భగవద్గీత 13వ అధ్యాయం. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగం. పాండవులు కౌరవులతో యుద్ధానికి సిద్ధమవుతున్నారు. కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభించకముందు అర్జునుడు తన రథసారథి శ్రీకృష్ణుని ఓ ప్రశ్న అడుగుతాడు. హే కేశవా, ఈ శరీరం అంటే ఏమిటి? దీంట్లో నివసించే ఆత్మ ఎవరు? ఈ రెండింటి మధ్య తేడా ఏమిటి? అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా సమాధానం ఇవ్వడం ప్రారంభించాడు. శరీరం అంటే పొలం, క్షేత్రం. శ్రీకృష్ణుడు చెప్పాడు, ఈ శరీరం ఒక పొలం లాంటిది, దీనిని క్షేత్రం అంటారు. ఇందులో జరుగుతున్న అనుభవాలు, బాధలు, సంతోషాలు అన్నీ ఈ పొలంలోనే పండిన పంటలవలే. పక్కనే ఉన్న భూమి వైపు చూపిస్తూ అర్జునునితో అన్నాడు, ఇదొక పొలం. దీన్ని ఎవరో ఒక రైతు దున్నతాడు. అలాగే శరీరాన్ని కూడా ఎవరో ఓ జ్ఞాత క్షేత్రజ్ఞుడు అనుభవిస్తాడు. అతడే నిజమైన నీవు, ఆత్మ. క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు? శ్రీకృష్ణుడు చెప్పాడు, క్షేత్రజ్ఞుడు అంటే ఈ శరీరాన్ని గ్రహించి చూడగలిగే, కాని శరీరం కాదు. అతడు మారడు. శరీరం మారుతుంది, ఆత్మ మాత్రం శాశ్వతం. అర్జునుడు ఆశ్చర్యంతో అన్నాడు, అంటే నేను ఈ శరీరం కాదు అన్నమాట. శ్రీకృష్ణుడు నవ్వుతూ తలుపాడు. జ్ఞానం అంటే ఏమిటి? శ్రీకృష్ణుడు అర్థం చేయించాడు. నిజమైన జ్ఞానమంటే ఈ భిన్నత తెలుసుకోవడం. శరీరానికి ఆత్మ వేరు, మరియు శరీరాలు వేర్వేరు అయినా అందులో నివసించే పరమాత్మ ఒక్కటే. అర్జునుడి మనస్సులో తేలిక వచ్చింది. ప్రపంచం ఒక మాయ, కాని మనల్ని సత్యం వైపు నడిపించేది జ్ఞానం. ప్రకృతి ఓ పురుషుని కథ. కృష్ణుడు వివరించాడు. ప్రకృతి అంటే శక్తి, ఈ ప్రపంచాన్ని నడిపించే శక్తి. పురుషుడు అంటే ఆత్మ, ఈ ప్రకృతిని అనుభవించేవాడు. నీవు పురుషుడివి, ప్రకృతిలో ఉండి జీవించుతున్నావు. పరమాత్మను ఎలా తెలుసుకోవాలి? అర్జునుడు అడిగాడు. హే కేశవా, నేను నిన్ను ఎలా తెలుసుకోగలను? కృష్ణుడు సమాధానం ఇచ్చాడు. అన్నిటిలోనూ నన్ను చూడగలిగినవాడు నిజమైన జ్ఞానిని. ఎవడైతే నేను ప్రతి జీవిలో ఉన్నానని తెలుసుకుంటాడో అతడు ముక్తుడవుతాడు. కథ ముగింపు. అర్థం పొందిన అర్జునుడు. ఈ మాటలు విని అర్జునుడు తన తల వంచి నమస్కరించాడు. హే గోవిందా, ఇప్పుడు నాకు స్పష్టమైంది. నేను శరీరం కాదు, ఆత్మను. నీవు నాలోనూ అందరిలోనూ ఉన్న పరమాత్మవు. శాంతి అతని మనస్సులో స్థిరమైంది. ధర్మయుద్ధానికి సిద్ధమయ్యాడు. క్షేత్రం శరీరం, క్షేత్రజ్ఞుడాత్మ, ప్రకృతి అనుభవించబడే ప్రకృతి, పరమాత్మ అన్ని ఆత్మలలోని ఏకత్వం. జ్ఞానం వీటిని స్పష్టంగా గ్రహించడం.